ఈరోజు ఈ దినోత్సవాన్ని మొట్టమొదటిగా ఇంతకుముందు నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా వికలాంగులు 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 అని చెప్పి మమ్మల్ని మానసికంగా కుంగదీస్తున్నారు అని చెప్పి భావించి దివ్యాంగులు అని చెప్పి దివ్యాంగులని పేరు మార్చి మన ఆత్మగౌరవాన్ని పెంచిన బిడ్డ మోడీ గారు. వారు చెప్పినట్టుగా విద్యలో ఉద్యోగంలో ఒకనాడు మూడు శాతం మాత్రమే ఉండే రిజర్వేషన్, ఉద్యోగాల్లో నాలుగు శాతం, విద్యలో ఐదు శాతం పెంచి దివ్యాంగులకు సహకారం అందించాలనే సంకల్పాన్ని చాటుకున్న మోడీ గారికి సందర్భంగా ధన్యవాదాలు. కిరణ్ గారు, స్వామి గారు, చిరంజీవి గారు, నా యేసుబాబు గారు, మా నాయకులు కాంతారావు గారు, రాజేశ్వరరావు గారు, శ్రీను గారు, ఐలయ్య గారు, వేదిక మీదటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. ఇరవై ఐదు సంవత్సరాలుగా మీతో కావచ్చు, నోరు లేనటువంటి పేద వర్గాల పక్షాన ఆనాడు ఏ సమస్య ఉన్నా కూడా ప్రస్తావిస్తూ ఉండేది. నన్ను చాలామంది అంటుండేది, ఏమన్నా ఇందిరా పార్క్ దగ్గర టెంట్ వేసినామంటే నువ్వు తప్ప ఎవరు కనబడరు, పది మంది ఉన్నా వస్తావు, వంద మంది ఉన్నా వస్తావు అని చెప్పి నన్ను అడిగేది. నాకు వంద మందా పది మందా గొప్పల్లా చిన్నోళ్ళ సంబంధం కాదు, నాలాంటి వాణ్ణి కూడా ఇలాంటి జాతులకి వర్గాలకి అవసరం ఉన్న వాళ్లకు నోరు విప్పితే కొంత లాభం జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నాకు పెద్ద బేసిజాలు లేవు, ఎవరు పిలిచినా పోతా, ఎక్కడికైనా పోతా అని చెప్పి ఇరవై ఐదేళ్ళుగా నిరంతరంగా ఈ పని చేస్తున్నాను.
మొన్ననే నాగేశ్వరరావు గారు, మనకు అదృష్టం ఏంటంటే దివ్యాంగులకు సంబంధించిన డిపార్ట్మెంట్ కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో అది మన పార్లమెంట్లో ఉండడం అదృష్టం. మొన్న మీటింగ్ పెడితే పోయినా ఏమేమి ఉన్నాయని తెలుసుకున్నా. నాగేశ్వరరావు గారికి ఒక బాధ్యత అప్పచెప్పిన గత రెండేళ్ల నుంచి వెళ్ళి. నాగేశ్వరరావు గారు ఒకప్పుడు తెలంగాణ వ్యాప్తంగా తిరిగినాం, చేసినాం, కానీ కొత్తగా మల్కాజిగిరిలో ఇంత గొప్ప మెజార్టీతో గెలిపించుకున్నారు కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పి చెప్పిన నేను. మీరు పేరుకు దివ్యాంగులు మాత్రమే కానీ మీకు ఎంత కెపాసిటీ ఉంటుందో, ఎంత కెపాసిటీ ఉంటుందో, ఎంత క్రియేటివిటీ ఉంటుందో, ఎంత ఆరాటం ఉంటుందో, పట్టుబడితే మీరు ఎట్లా పని చేయగలుగుతారో కళ్ళారా చూసిన వాడిని నేను. మీకు ఎంత జ్ఞాపక శక్తి ఉంటుందో, ఎన్ని సంబంధాలు ఉంటాయో, ఎంతమంది ఫోన్ చేస్తారో నేను ప్రత్యేకంగా చూసిన వాడిని. కాబట్టి నేను ఒకటే, ఈ మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో దివ్యాంగులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏ సమస్య ఉన్నా కూడా, వాళ్ళకు ఎక్విప్మెంట్ పరమైన సమస్య కావచ్చు, యంత్రాల పరంగా ఉండే సమస్యలు కావచ్చు, వాళ్ళకి లోన్ల పరమైన సమస్య కావచ్చు, వాళ్ళకు ఇండ్ల పరమైన సమస్య కావచ్చు, ఏ సమస్య ఉన్నా కూడా మీరు మొత్తం ఒక డాటా తయారు చేయండి, హోల్సేల్గా పనిచేస్తా అని చెప్పిన నేను. ఈ ఐదు మందికి పది మందికి అనే సిస్టమ్ కాకుండా హోల్సేల్గా పనిచేసి పెడతా అని చెప్పి చెప్పిన ఆ పని జరుగుతుంది. మళ్ళీ మీరు దరఖాస్తు ఇచ్చి దండం పెట్టే అక్కర లేకుండానే మీకు ఏ దేనికోసం దరఖాస్తు చేసుకున్నారో, ఏ అవసరం కోసం మీరు ఆరాటపడుతున్నారో అవన్నీ నెరవేర్చే బాధ్యత నాదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. వారికి ఇంకొక పని కూడా చెప్తున్నా, ఈ ఈ మల్కాజిగిరి పార్లమెంట్ అంటే దాదాపు సగం హైదరాబాద్ కాబట్టి ఈ తదుపరి ఈ తదుపరి తెలంగాణ వ్యాప్తంగా కూడా దివ్యాంగుల కోసం ఏ సమస్యలు అయితే లాంగ్ పెండింగ్ ఉన్నాయో ఆ సమస్యల మీద నేనే ఒక మీటింగ్ పెడతా, తప్పకుండా మా ఇంటికాడ మనం చర్చించుకొని ముందుకు పోదామని చెప్పిన. మొన్న నేనే స్వయంగా మంత్రి గారి దగ్గర పోయినా, వాళ్ళ ఆఫీసర్లందరూ కూడా పిలిపించిన, ఒక రెండు గంటల పాటు మీటింగ్ ఏర్పాటు చేసిన. మీరు ఏ వర్గాలైతే ప్రభుత్వం ఏం చేస్తా అని చెప్పి ఎదురు చూస్తుండ్రో వాళ్ళ కోసం పనిచేస్తేనే మనకింత పుణ్యం దక్కే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ ఈ డిపార్ట్మెంటు ఏదో రూల్స్ సిస్టమ్ అనే దాని మీద డిపెండ్ కాకుండా మానవత్వాన్ని మదిలో నింపుకొని ఇవాళ రూల్స్ను కూడా అవసరమైతే పక్కకు పెట్టి, రూల్స్ అవసరమైతే మార్చుకొనైనా ఈ వర్గాల ప్రజానికానికి సేవ చేసేటువంటి ప్రణాళికలు రూపొందించాలని చెప్పి చెప్పినాం. తప్పకుండా మీ సమస్యల పరిష్కారంలో నా వంతుగా ఇక్కడ కాకుండా పార్లమెంట్ కూడా ప్రయత్నం చేస్తా. అవసరమైతే మో నరేంద్ర మోడీ గారికి కూడా మీ స మీ పక్షాన మీ ప్రతినిధిగా సమస్యలు ప్రస్తావించే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మనవి చేస్తూ మీ అందరికీ పేరు పేరున, నాకు వేరే ఇవాళ మీటింగ్స్ ఉన్నాయి మీకు తెలుసు, నేను ఒక రెండు గంటలైనా మూడు గంటలైనా ఉంటూ కానీ నాకు కొంచెం మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి మీరు అర్థం చేసుకుంటే చెప్పి మనవి చేస్తూ దివ్యాంగుల ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఇవాళ పరికరాలు అందుకున్న మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.
అన్న యువశక్తి దివ్యాంగుల అధ్యక్షులు, మన రాష్ట్ర అధ్యక్షులు అన్నగారికి అవార్డుతో పాటు సత్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నాకెందుకు సత్కారం, నేనే ఇష్టపడ్డా.
మళ్ళీ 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 అందరికి
అన్న మన వికలాంగుల తరపున.
ఇప్పుడు అన్నగారికి మనం గట్టిగా చప్పట్లు కొడితే మనం పిలవగానే దాన్ని మీ సంఘం సభ్యులందరూ రండి, మీ సంఘం సభ్యులందరూ రండి. మేడం చిరంజీవి నువ్వు కూడా రా, రా పట్టు రా. అందరు వద్దులే, ఇంకా కూర్చో కూర్చోండి కూర్చో. రైట్, షీల్డ్ ఇచ్చినవా? షీల్డ్ ఇచ్చినవా? రైట్, ఉన్నాయి ఉన్నాయి. రైట్, అది వద్దులేమ్మా, ఇది బర్త్డే పట్టుకోమ్మా, చేయి పట్టుకోండి అందరు, అన్న చేయి పట్టుకోండి చాలు. అట్లా కాదు, దాన్ని జస్ట్ అట్లా మీద అన్న అన్న రైట్ రైట్. ఒక్క నిమిషం, స్పూన్లు తీసుకో చిరంజీవి. తెలియదు మన మన కార్లో
రియల్ కూడా మన ఈటల రాజేందర్ రాజేందర్ గారు మనకు డైనమిక్ లీడర్ అని చెప్పుకోవచ్చు. గతంలో కూడా మేము ఎలక్షన్లప్పుడు కూడా సార్ ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా మేము వెళ్తే మన పోలీస్ సిబ్బంది మమ్మల్ని ఆపేవాళ్ళు. మేము డైరెక్ట్ అక్కడి నుంచే సార్ గారికి విన్నపం చేస్తే వాళ్ళని ఆపకండి అని చెప్పేసి ఎన్నో సభలప్పుడు విలేజ్ మార్చిలో కావచ్చు, లాస్ట్ ఇయర్ ఈ యొక్క బందీ ఎన్నికలప్పుడు కూడా మల్కాజ్గిరి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు సార్ ఎక్కడ పెడితే అక్కడికి పోయిన సందర్భాలు మాయి ఉన్నాయి.
వీల్ చైర్లో వీల్ చైర్లు అన్ని క్యాండిడేట్స్ పెట్టేసి బ్యాటరీ లేవా?
కాబట్టి ఎక్కడికి పోయినా కూడా ఎలక్షన్ల టైంలో కానీ మిగతా టైంలో కానీ సారి నోటి నుంచి వచ్చేది ఒకటే, మీరు భోజనం చేశారా సార్, ఒక పని మీద వచ్చామంటే మీరు ఫస్ట్ భోజనం చేయండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పి భోజనము ఇప్పటికి కూడా వారి యొక్క ఇంటి దగ్గర మన అందరికీ భోజనాలు పెట్టించిన తర్వాతనే వారు మన యొక్క సాధక బాధలను అడిగి తెలుసుకొని మనం ఏది అడిగినా కూడా కంపల్సరీ మిగతా లీడర్స్ లా కాదు, ఇది కాదు, ఇది నా పరిధిలో లేదు, నేను దానికి రాను అని చెప్పి చాలా మంది లీడర్లను చూసాము.
లేడీ చెయ్యి.
కానీ.